నమస్తే, this is Murthy from Visakhapatnam Sagar Nagar road. Sagar Nagar నుంచి భీమిలి వెళ్ళే రోడ్లో ఉన్నానండి. చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉండేది. కానీ గత 7 సంవత్సరాలు అవుతుందేమో డివైడర్ ఏర్పాటు చేసి చాలా విశాలంగా ఏర్పాటు చేస్తారు. ఈ రోడ్లో మీరు చూసుకుంటే ఇప్పుడు మనం ఎదురుగా ఎక్కడున్నాం, ప్రభుత్వ అంధ బాలికల పాఠశాల, అంటే బ్లైండ్ స్కూల్ అండి. బ్లైండ్ స్కూల్ ఫర్ గర్ల్స్, అంటే బాయ్స్కి వేరేగా ఉంటుంది. ఈ సాగర్ నగర్ రోడ్లో ఉంటుంది అనమాట. అంటే ఇస్కాన్ టెంపుల్ తెలుసు కదండి మీకు, అది సుదూరం కనపడేది. ఆ ఇస్కాన్ టెంపుల్ దాటుకుని అలా ముందుకెళ్తే ఈ బ్లైండ్ స్కూల్ ఉంటుంది. దీని తర్వాత మీకు వరుసన టీటీడీ వాళ్ళది వెంకటేశ్వర స్వామి టెంపుల్, తర్వాత గీతం యూనివర్సిటీ, అలాగే గాయత్రి కాలేజీ, ఇవన్నీ ఉంటాయి. ఈ రోడ్లో మీరు కానీ అంటే టైం చూసుకొని ఒక బైక్ రైడింగ్ అన్నా మీకు వీలైతే కనుక, అంటే లేకపోతే కారు మీద కానీ బైక్ మీద కానీ, అంటే వైజాగ్ వచ్చేవారికి ఒక చిన్న సూచన అనమాట ఇది. నగరంలో అన్నీ ఉంటాయి మీకు. అంటే బీచ్ రోడ్ నుంచి ఇటు టువర్డ్స్ పోర్టు, ఫిషింగ్ హార్బరు, అంటే కంటైనర్ టెర్మినల్, ఫిషింగ్ హార్బర్, అలా కోస్టల్ బ్యాటరీ మీదుగా ఆర్కే బీచ్, తర్వాత కురుసురా అంటున్నాను కదా, మన సబ్మెరైన్ ఉంది కదా, అవన్నీ చూసుకొని అప్పు గారు తర్వాత కైలాసగిరి పక్కనే ఉంటుంది. అలా సాగర్ నగర్ రోడ్లోంచి ఈ రోడ్లోకి ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడ నుంచి అలా ముందుకెళ్తే ఇదిగో నాకు సుదూరంగా పైన కొండ మీద కనపడే సాఫ్ట్వేర్ కంపెనీలు, ఆ ప్రక్కనే గాయత్రి కాలేజీ, గీతం యూనివర్సిటీ, మళ్ళా మన ఏపీ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా 500 కోట్లతోటి నిర్మించిన గెస్ట్ హౌస్ అనాలా, మళ్ళీ ఏమైనా విడిది వీళ్ళు అన్నారు, ఏమన్నాలో తెలియదు, ఇంకా ఏం డిసైడ్ చేయలేదు ప్రస్తుతానికి అయితే. అపురూప కట్టడం ఒకటి, అలా రిసార్ట్స్ మొత్తం ఒక్కటేంటండి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ డివైడర్స్ మధ్యలోంచి ఈ రోడ్డు ఇంత సువిశాలంగా రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు మీద బైక్ రైడింగ్ అని కార్ రైడింగ్ అని చేసుకుంటూ వెళ్తే భీమిలి దాకా మీ కళ్ళకి అలా రెండు కళ్ళు చాలా అనమాట. కళ్ళూరుకుంటాయా కనిపిస్తే చూస్తే వినోదాల పరదాలపై నాట్యం చేస్తాయని మీలాంటి వాళ్ళు ఎవరు అన్నారు. దానికి ఈ రోడ్డు ఒక తార్కాణంగా చెప్పొచ్చు. అంత అద్భుతంగా ఉంటాయి నిజంగా నాట్యం చేస్తాయి. మనకి ఏదన్నా ఉత్సాహం వచ్చిందనుకోండి, ఏం చేస్తాం మనం, మనసులో ఉత్సాహం కలిగింది. కొంతమంది డాన్స్ చేస్తారు, కొంతమంది విజిలేస్తారు, ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు. కానీ ఇటువంటి రోడ్లలో, ఇటువంటి ఏరియాలో, ఇటువంటి లొకేషన్లో మనం ప్రయాణం చేస్తుంటే అవి కళ్ళు మరింత ఉత్సాహంతో ఏం చేయాలో అర్థం కాక మమేకమైపోతూ ఉంటాయి అన్నమాట. ఆ దృశ్యాల్లో లీనమైపోతూ ఉంటాయి అన్నమాట. అటువంటి అద్భుతమైన దృశ్యాన్ని మీరు కళ్ళారా కాంచాలంటే కనుక తప్పనిసరిగా ఈ విశాఖపట్నం టు భీమిలి రోడ్లోకి రావాల్సిందే, వచ్చి చూడాల్సిందే. చూడండి, చూసిన వరకు చూసినంత భక్తి భావంతో మెలిగితే ఇస్కాన్ టెంపుల్ ఉంది, పక్కనే మహాలక్ష్మి ఆలయం ఉంది, కాస్త ముందుకెళ్తే వెంకటేశ్వర స్వామి కూడా ఉంది. అలాగే ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళాలనుకుంటే కనుక గాయత్రి కాలేజ్, గీతం యూనివర్సిటీ, అలాగే కొన్ని కొన్ని వెల్ఫేర్కి సంబంధించి చూడాలనుకుంటే కనుక blind school, girls and boys, అలా కాకుండా రిసార్ట్స్, కాస్త ఖుషీగా ఎంజాయ్ చేయాలంటే అనుకుంటే కనుక మసాజ్ సెంటర్ లాంటి ఒకటేంటంటే అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ సోదరులు ఎవరు యోగా చేస్తున్నారు. ఈ పక్కన రేడిసన్ అని చెప్పి చూసారు కదా, ఇది పెద్ద స్టార్ హోటల్, పెద్ద హైలీ కాస్ట్లీగా ఉంటుంది అన్నమాట. వివిఐపీలు అందరూ ఎవరైనా వస్తే కనుక ఇందులో దిగుతారనమాట. చూడండి కాంపౌండ్ వాల్ ఉంది కదా, అది సరిగ్గా ఇక్కడి నుంచి మీకు భీమిలి ఇక్కడ రోడ్డు చూపిస్తుంది చూడండి. భీమునిపట్నం 18 కిలోమీటర్లు. అంటే మీరు బస్సులో కూడా వెళ్ళొచ్చండి. ఇంకో చూసారు బస్సులు వెళ్తున్నాయి చూసారు, ఆర్టీసీ బస్సులు. అంటే ఇవేనే కాదు, కారు ఉండాలి లేకపోతే బైక్ ఉండాలని కాదు, సరదాగా వెళ్ళాలనుకుంటే కనుక ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి నెంబర్ ఆఫ్ బస్సులు ఉన్నాయి. మరొకసారి ఇలా వచ్చే ప్రయత్నం చేయండి. ఎమ్యూనిటీస్ అనేవి ఏర్పాటు అన్నీ అందరూ చేస్తారు, కానీ మెయింటెనెన్స్ అనేది ఉండాలి. మెయింటెనెన్స్ లేకపోతే చాలా నిర్వీర్యం అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ రకంగా చూస్తుంటే ఇప్పుడు టాప్ అంటే ఇండియాలో టాప్ 10 సిటీస్లో మా వైజాగ్ కూడా ఉంది అని సగర్వంగా చెప్తున్నాను. టాప్స్ అంటే not only Vizag అండి, ఒక రకంగా చెప్పాలంటే ఆ కీర్తి మన ఆంధ్రప్రదేశ్కి దగ్గర 3 సిటీలు అండి, ఒకటి కాదు. టాప్స్ అండ్ 10 సిటీస్లో మొట్టమొదటి 10 పట్టణాల్లో అంటే క్లీన్ మెయింటైన్ చేయడంలో, అంటే హౌస్ కీపింగ్లో కానీ ఇలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ ఏదైనప్పటికీ టాప్ 10 సిటీస్లో ఆంధ్రప్రదేశ్లో 3 సిటీస్కి, 3 పట్టణాలకి స్థానం కలిగింది. అందులో ముఖ్యమైనది వైజాగ్, నెంబర్ 2 తిరుపతి, నెంబర్ 3 విజయవాడ. అంటే తర్వాత అహ్మదాబాద్ అని, న్యూఢిల్లీ అని, ఇంకోటి ఏయో అంటే గుజరాత్లో ఇంకోటి ఏదో ఉంది, అలా ఛత్తీస్గఢ్లో ఒక టౌన్ ఏదో ఉంది. నాకు అంత నాలెడ్జ్ లేదు, కానీ మీరు గూగుల్ తల్లి నడితే చెప్పుద్ది. ఈ ముఖ్యంగా అంటే ఇండియాలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఆ రాష్ట్రాల్లో ఎన్నో సిటీలు ఉన్నాయి. అయినప్పటికీ మన ఆంధ్రాలో ఉన్న 3 సిటీస్కి ఆ పేరు ప్రఖ్యాతులు వచ్చాయంటే గొప్ప కదండి. మనం మనం పండుగ చేసుకోవాలి కదా. ఇప్పుడు మనకి ఏదో ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంక్ రాకలేదు, టాప్ 10లో ఉన్నామంటే చాలా గ్రేటే కదండి. అదనమాట. ఈ రకంగా నేను వైజాగ్లో ఉన్నందుకు, అందులో ఆంధ్రాలో ఉన్నందుకు ఒక హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా చాలా ఉంటుంది.
ప్రస్తుతానికి అయితే ఈ వీడియో నీడు అలా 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 పెరిగిపోతుంది, కానీ మీకు బోరు కొడుతుంది అనుకుంటున్నాను నేను. అంటే నేను ఎంజాయ్ చేసింది మీకు ముందు పెడుతున్నాను, చూడాలా వద్దా అనేది మీ ఇష్టం. నా సెల్ ఫోన్ నిండిపోయింది, మెమరీ కార్డ్ వేస్ట్ అవుతుంది, సబ్జెక్ట్ సాగదీస్తున్నారు, గ్రాఫిక్లు ఎడిటింగ్లు ఏం లేకుండా డైరెక్ట్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. నా యొక్క అభిప్రాయం మీతో షేర్ చేసుకోవడం వరకు నా బాధ్యత. అంటే నా యొక్క అంటే ఒక్కొక్కడికి ఒక ఆనందం అండి, నాకు ఇదో ఆనందం. మీరు ఏమనుకున్నా సరే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇదిగోండి, ఇందా చెప్పాను కదా, రాడిన్సన్ రిసార్ట్స్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. రిసార్ట్, బారు, బేవ్యూ, టెర్రాస్ వ్యూ ఉంది, సాగరిక కన్వెన్షన్ హాల్, ఒకటి ఏంటండి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఎంత భారీగా ఉంది చూడండి హోటల్ అనేది. పిండి కొద్ది రొట్టె అండి, డబ్బులు సంపాదించండి. అందుకనే యువతను ఎంత డబ్బులు సంపాదిస్తే అంత లగ్జరీ లైఫ్ మనకు వస్తుంది. చూసారా, మన కోసం తీస్తున్నట్టుగా ఉందన్నమాట. ఆ పైన కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, అలాగే స్టూడియోస్ ఉన్నాయి. మనకి సెలవు మరి, అలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా ఉంటాయి, కానీ పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, నమో నారాయణ నమః.